నమస్తే మామ బ్రోస్ మీ అందరికీ ఇష్టమైన ప్లేస్కి వచ్చేసా ఈరోజు అలా రోడ్డు పైన వెళ్తుంటే ఎందుకో కొంచెం బ్రైట్గా అట్రాక్టివ్గా అనిపించి వచ్చేసా ఇక్కడికి
మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్?
తాగుతాం అంకుల్. హా, అది ఇదని ఏం లేదు అంకుల్ బడ్జెట్ను బట్టి.
అగ్గది బడ్జెట్ని బట్టి బ్రాండ్ ఫిక్స్ అయ్యి బేభత్సంగా తాగేద్దాం అనుకుని సగం తాగి ఊగేసే మీ ఫ్రెండ్కి వీడియోని షేర్ చేయండి. షేర్ చేసే ముందు ఒక్క మాట, మద్యపానం ధూమపానం ఆరోగ్యానికి హానికరం. Cigarette smoking and alcohol consumption is injurious to health, it causes cancer. ఇప్పుడు షేర్ చేసుకోండి దీనమ్మ పతాయో.
అమ్మది
నేనైతే గ్రాసరీ సూపర్ మార్కెట్ చూశాను కానీ ఇలాంటి వైన్ మార్ట్ని నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. ఎన్ని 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 బ్రాండ్లు సార్, అన్ని ఇంపోర్టెడ్ సరికేనంట. వీటి గురించి point not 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 one percent కూడా నాకైతే ఐడియా లేదు. మీకు ఏమైనా ఐడియా ఉందంటారా? ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఏ బ్రాండ్ బాగుంటుందో. అండ్ మళ్ళీ చెప్తున్నా, smoking and alcohol consumption is injurious to health. తాగండి, తాగే వాళ్ళని ఆపలేము, కానీ తాగే వాళ్ళు కొంచెం లిమిట్లో తాగండి, హెల్త్ ముఖ్యం బిగులు.
So that's it for today video. For more videos please subscribe NANI RATNALA. Thank you. Have a great day. Bye bye.